అవని ఏమో బెడ్రూమ్లో కూర్చొని ఏమో ఏడుస్తూ ఉంటుందన్నమాట. అడుగుతూ అక్కడ ఉన్న అక్షయ్ ఏమో ఏమి ఏడుస్తున్నావు, ఏమైంది ఇప్పుడు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంతకు ముందులాగా అత్తయ్య నాతో ఏం మాట్లాడట్లేదు, ఈ ప్రతి పనిలో కూడా నన్ను దూరం పెడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, అక్కడ ఉన్న అక్షయ్ ఏమో నువ్వు నాకు మా అమ్మ గురించి నువ్వు బాధపడుతున్నట్టు చెప్పట్లేదు, ఆవిడ గురించి నువ్వేదో చాడీలు చెప్తున్నట్టుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ రూమ్లో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. ఏమైంది అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ కమల ఏమో ఉన్నాడనమాట. వదిన వదిన ఏమైంది, ఏమి ఏడుస్తున్నారు అని చెప్పేసి అయితే వస్తున్నారనమాట. వస్తుంటే ఏమైంది వదిన, ఏమైంది వదిన అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న అవని ఏమో ఇంతకు ముందులాగా అత్తయ్య ఏం మాట్లాడట్లేదు, అందరూ నాదే తప్పు అంటున్నారు, నేనేం చేశాను అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. నిన్ను ఎవరు బాధ పెట్టారు వదిన, నీతో ఎవరు నిన్ను చాడీలు చెప్పించారు అని చెప్పేసి అయితే బెడ్రూమ్లో నుంచి అయితే కమల్ అయితే బయటికి వెళ్ళిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నాడు. ఆగు కమల్, ఆగు కమల్ అని చెప్పేసి అయితే అవని ఏమో ఆపుతూ ఉంటుందన్నమాట. లాగు వదిన, ఆగు వదిన అని చెప్పేసి అయితే కిందకు వచ్చేసి హాల్ దగ్గరికి వచ్చి అమ్మ వదిన పల్లవి నానమ్మ అందరినీ పిలుస్తూ ఉన్నాడు అనమాట. మా వదిన్ని ఎవరు బాధ పెడుతున్నారు, మా వదిన్ని ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పేసి అయితే అందరిని అడుగుతూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న పల్లవి ఏమో చాలా ఏంటి ఇలాగా షాక్ అవుతుందనమాట. ఏం మాట్లాడుతున్నాడు, ఏమైనా తెలిసిందా అని చెప్పేసి అంటూ ఉంటారు. మా వదిన ఎవరినైనా బాధ పెడితే వాళ్ళని వదిలేదే లేదు, చంపేస్తా అని చెప్పేసి అయితే కమల్ అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. అక్కడ ఉన్న పల్లవి ఏమో చాలా టెన్షన్గా ఫీల్ అవుతూ చూస్తుందనమాట. కమల్ వైపే చూస్తుందనమాట. కమల్ ఏమో ఎవరు మా వదిన బాధ పెడుతున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారనమాట. అక్కడ ఉన్న అవని ఏమో చాలా బాధపడుతూ అలా ఒక రకంగా మనసు పెట్టింది చాలా ఎవరు అని చెప్పేసి. If you like this video please like, share, subscribe.